మరోవైపు కేంద్ర బడ్జెట్లో నిరుద్యోగుల కోసం మూడు ఉద్యోగ అనుసంధాన ప్రోత్సాహక పథకాలను నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అలాగే వడ్డీ రాయితీతో విద్యార్థులకు పది లక్షల వరకు రుణాలు అందిస్తారు. కొత్త పన్ను విధానంలో పన్ను స్లాబ్లకు స్వల్ప మార్పులు చేశారు. వివరాలు.
యువతకు ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల సృష్టిపై దృష్టి పెట్టిన కేంద్రం బడ్జెట్లో కీలక నిర్ణయాలు తీసుకుంది. నిరుద్యోగుల కోసం మూడు ఉద్యోగ అనుసంధాన ప్రోత్సాహక పథకాల్ని ప్రకటించింది. ఈపీఎఫ్ఓలో నమోదు ఆధారంగా వీటిని అమలు చేస్తారు. సంఘటిత రంగంలోకి ప్రవేశించిన తొలిసారి ఉద్యోగులకు నెల వేతనం మూడు వాయిదాల్లో చెల్లిస్తారు. గరిష్టంగా పదిహేను వేల వరకు చెల్లించేలా చర్యలు తీసుకుంటారు. నెలకు గరిష్టంగా లక్ష రూపాయల లోపు వేతనం ఉన్నవారు ఈ ఉద్యోగ అనుసంధాన ప్రోత్సాహకాలకు అర్హులని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. దీనివల్ల దేశవ్యాప్తంగా రెండు కోట్ల పది లక్షల మంది యువతకు లబ్ధి చేకూరనుంది. అలాగే దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య కోసం విద్యార్థులకు మూడు శాతం వడ్డీ రాయితీతో పది లక్షల రూపాయల వరకు రుణాలు అందిస్తామని మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దేశవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఒకటి కోట్ల మంది యువతీ యువకులకు లబ్ధి చేకూర్చేందుకు ఐదు సంవత్సరాల వ్యవధిలో రెండు లక్షల కోట్ల నిధులను ఖర్చు చేయనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటించారు. రానున్న ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి నైపుణ్యాభివృద్ధి సంస్థల ద్వారా శిక్షణ ఇవ్వనున్నారు. నైపుణ్యాభివృద్ధి కేంద్రాలకు అవసరమైన రుణ సదుపాయం కల్పిస్తారు. స్వయం ఉపాధి పొందుతున్న చేతివృత్తి మహిళలకు రుణ సాయం పెంచుతున్నట్లు బడ్జెట్లో ప్రకటించారు. కేంద్ర బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు ఊరట లభించింది. కొత్త పన్ను విధానంలో పన్ను స్లాబ్లకు స్వల్ప మార్పులు చేశారు. మూడు లక్షల వరకు వ్యక్తిగత ఆదాయం ఉన్నవారు ఎలాంటి పన్ను కట్టనక్కర్లేదని తెలిపింది. మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఐదు శాతం పన్ను విధిస్తారు. ఏడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పది శాతం పన్ను, పది లక్షల రూపాయల నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు పదిహేను శాతం పన్ను, పన్నెండు లక్షల రూపాయల నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు ఇరవై శాతం పన్ను విధిస్తారు. పదిహేను లక్షల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వారికి ముప్పై శాతం పన్ను వర్తిస్తుందని నిర్మలా సీతారామన్ బడ్జెట్లో తెలిపారు.
In the new tax regime, the tax rate structure is proposed to be revised as follows. zero to three lakh rupees, nil. three to seven lakh rupees, five percent. seven to ten lakh rupees, ten percent. ten to twelve lakh rupees, fifteen percent. twelve to fifteen lakh rupees, twenty percent, and above fifteen lakh rupees, thirty percent. As a result of these changes, a salaried employee in the new tax regime stands to save up to seventeen thousand five hundred rupees in income tax.
Standard deduction యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచారు. ఈ స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం వల్ల పన్ను చెల్లింపుదారులకు ఇరవై ఐదు వేల రూపాయలు తగ్గుతుంది. దీని ఫలితంగా ఆరోగ్యం, విద్యా సెస్తో సహా పదమూడు వందల ఆదాయ పన్ను తగ్గుతుంది. ఇది కాకుండా స్లాబ్లో మార్పు కారణంగా పన్ను చెల్లింపుదారులు లక్ష ఆదాయంపై పది శాతానికి బదులుగా ఐదు శాతం ఆదాయ పన్ను చెల్లించాలి.
పది లక్షల కంటే ఎక్కువ ఉన్న పన్ను చెల్లింపుదారులకు ఐదు వేల రెండు వందల అదనపు ప్రయోజనం లభిస్తుంది. అదే సమయంలో కొన్ని ఆస్తులపై short term capital gain tax కూడా ఇరవై శాతానికి తగ్గించబడింది. Bureau report, Doordarshan news.